ఈరోజు వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది ఒక మంచి ఆసక్తికరమైన విషయం. ఈ విషయం గరికకు సంబంధించింది. ఓస్ గరిక పూసలా అని తీసిపారేయకండి, దీనిలో చాలా కథ ఉంది. అదేంటో తెలుసుకుందాం రండి. దీని యొక్క శాస్త్రీయ నామం సైనోడాన్ డాక్టిలాన్. దీన్ని సంస్కృతంలో DHURVALU కూడా అంటారు. మనం వీటిని GARIKA అంటాము. గరిక పోచలు ఆకుపచ్చని రంగులో పొట్టిగా ఉండి 2 నుంచి 15 సెంటీమీటర్ల పొడవు ఉండి అంచులు గరుకుగా ఉంటాయి. ఒక్కొక్క కొమ్మ సుమారు 1 నుంచి 30 సెంటీమీటర్ల పొడవు వరకు పెరుగుతుంది. అయితే ఈ గరిక నుంచి మనం నేర్చుకోవలసింది చాలా ఉంది. అదేంటంటే, ఇది ఎండాకాలంలో పూర్తిగా ఎండిపోయినప్పటికీ వర్షాలు రాగానే చిగురిస్తుంది. మనం కూడా ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ ఓపికగా ఉంటే ఏదో ఒక రోజు మంచి జరుగుతుందో అనే స్ఫూర్తిని మనం గరిక నుంచి నేర్చుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే, ఈ గరికలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయి. కాబట్టి ఈ గరికని కొన్ని అనారోగ్యాలకు సంబంధించిన మందులు తయారు చేయడానికి ఆయుర్వేద వైద్యంలో వాడతారు. అయితే దీనిలో ఆధ్యాత్మికమైన ఆసక్తికరమైన విషయం కూడా ఉంది. అదేమిటంటే, ఏదైనా ఒక మంచి పని ప్రారంభించే ముందు, అంటే వివాహాలు, శుభకార్యాలు, నోములు, పూజలు, వ్రతాలు, ఏదైనా నిర్మాణానికి సంబంధించిన పనులు, మనం ఎక్కడికైనా ఒక మంచి పని కోసం బయలుదేరే ముందు మనం చేసే తొలి పూజ విఘ్నేశ్వరుడిది. శనివారం నాడు శనిదేవునికి గరికతో పూజిస్తే ఏలిననాటి శని, అష్టమ శని దోషాలు తొలగిపోతాయి అని ప్రసిద్ధి. అలాగే గణేశుడు కూడా ఈ దూర్వాలతో ఎవరైతే తనను పూజ చేస్తారో వారికి తన నుండి ఆశీస్సులు, శ్రేయస్సు లభిస్తాయని స్వయంగా ఉచ్చరించాడు. మరి ఈ గణేశుడికి ఈ దూర్వాలంటే అంత ఇష్టం కలగడానికి కారణమేంటి? దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అదేమిటో తెలుసుకుందాం రండి. పూర్వం ఒక శక్తివంతమైన రాక్షసుడు ఉండేవాడు. అతడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేసి తన కళ్ళ నుండి అగ్నిని విడుదల చేసే శక్తిని పొందాడు. అప్పటి నుంచి అతను అనలాసురుడు అనే పేరుతో పిలువబడేవాడు. అనలా అంటే అగ్ని అని అర్థం. ఈ గొప్ప వరాన్ని పొందిన అనలాసురుడు కనికరం లేకుండా భయంకరమైన లోకకంటకుడుగా తయారయ్యాడు. ఆచార వ్యవహారాలు పాటించినందుకు మహర్షులను చంపేవాడు. దేవతలు వారి ఇంటి నుంచి పారిపోయారు. భూమి మీద వారిని ఇబ్బంది పెట్టడానికి కూడా అనలాసురుడు తన శక్తులను ప్రయోగించాడు.
అందులో చాలామందిని చంపివేశాడు లేదా మింగేసేవాడు. మూడు ప్రపంచాల్లోనూ వినాశనం జరిగింది. అతడు స్వర్గలోకం నుంచి ఇంద్రుని కూడా చంపడానికి ప్రయత్నించాడు. కానీ స్వర్గలోకాన్ని వదిలేసి ఇంద్రుడు తప్పించుకోగలిగాడు. అలా అనలాసురుడు స్వర్గరాజ్యాన్ని కూడా సంపాదించాడు. దేవతలు ఈ చేష్టలు భరించలేక చాలా బాధపడ్డారు. వారు వారి గురువైన బృహస్పతిని వేడుకున్నారు. ఆ బృహస్పతి యొక్క మార్గదర్శకత్వంలో వారు గణేశుడిని ప్రార్థించారు. అప్పుడు గణేశుడు వారి అభ్యర్థనను స్వీకరించి వారిని రక్షిస్తానని వాగ్దానం చేశాడు. కానీ అనలాసురుడు చాలా శక్తివంతుడని గణేశుడికి తెలుసు. ఇలా అనలాసురుడిని చంపడానికి అతను ఒక వ్యూహాన్ని రూపొందించాడు. గణేశుడు చిన్నపిల్లల రూపంలో అనలాసురుడితో యుద్ధాన్ని ప్రారంభించాడు. అనలాసురుడి యొక్క ఘోరమైన చేష్టలు మరియు దాడులకు వ్యతిరేకంగా గణేశుడు చాలా తెలివిగా ఆడుకున్నాడు. దీనివల్ల రాక్షసుడికి కోపంతో తన యొక్క కళ్ళ నుండి అగ్నిబంతులను పుట్టించి పరిసరాలను కాల్చేయడం ప్రారంభించాడు. చివరకు అనలాసురుడు చిన్న గణేశుడిని మింగడానికి ప్రయత్నించారు. దీనిని తట్టుకోవడానికి హఠాత్తుగా గణేశుడు ఒక భారీ కఠినమైన రూపాన్ని, అంటే విరాట్ రూపాన్ని తీసుకొని అనలాసురుడిని మింగేశాడు. అయితే రాక్షసుడు గణేశుడి యొక్క పొట్టలోకి వెళ్ళిపోవడం వల్ల గణేశుడి శరీరం లోపల భయంకరమైన వేడి కలిగింది. అతని తల్లి పార్వతీదేవి అతని శరీరం అంతా గంధపు పూతను పూసింది. కానీ వేడి తగ్గలేదు. శివుడు తన సర్పాన్ని గణేశుడి నడుము చుట్టూ తిప్పాడు. కానీ అతనికి ఉపశమనం కలగలేదు. వర్షదేవుడు గణేశుడి శరీరంపై పుష్కలంగా వర్షాన్ని కురిపించాడు. చంద్రదేవుడు గణేశుడి తలపై కూర్చొని దాని ప్రకాశాన్ని చల్లబరిచే గుణాన్ని గణేశుడికి అందించాడు. అందుకే గణేశుడు బాలాచంద్రుడని పిలువబడ్డాడు. మండుతున్న కోపాన్ని శాంతింపచేయడానికి విష్ణువు తన తామరను అర్పించాడు. కాబట్టే గణేశుని పద్మపాణి అని పిలుస్తారు. కానీ ఈ ప్రయత్నాలేవీ ఫలించలేదు. గణేశుడి దుస్థితి గురించి ముల్లోకాల్లోనూ వ్యాపించింది. అప్పుడు కశ్యప మహాముని అతను గణేశునికి దూర్వాగడ్డిని అర్పించాలని నిర్ణయించుకున్నాడు. దూర్వాగడ్డిని సమూహాలుగా ముడిపెట్టి గణేశుడి తలపై ఉంచారు. అలాగా 21 కట్టలను గణేశుడికి సమర్పించాడు. అందరికీ ఆశ్చర్యం కలిగించే విధంగా ఈ దూర్వాగడ్డి గణేశుడి యొక్క వేడిని తగ్గించింది. అప్పుడు గణేశుడు ఉపశమనం పొందాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ దూర్వాయుగ్మాలకి ఎంత కథ ఉందో. సో మనం కూడా ఇక నుంచి గణేశుడిని పూజించేటప్పుడు ఈ దూర్వాయుగ్మాలని తప్పనిసరిగా తెచ్చి గణేశుడిని పూజించి అతని యొక్క ఆశీస్సులని పొందుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.